ఏలూరు ఆర్ఆర్పేట శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం వద్ద నుంచి కృష్ణ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ జగన్నాథ స్వామి వారి రథయాత్రలో ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మీనా దంపతులు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ శ్రీ జగన్నాథ వారి ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆయుర ఆరోగ్యాలు కలగాలని అన్నారు ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ కోఆపన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు ఈడ చైర్మన్ పెద్దిబోయిన శివప్రసాద్ టీడీపీ నాయకులు తెల్లపకొండ కిషోర్ మరియు నగర పెద్దలు భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు ఇంకా అతిథులు ఉషా బాలకృష్ణ గారు చైర్మన్ ఆఫ్ వెంకటేశ్వర స్వామి చాలా పొందుతున్నాము సో చైర్మన్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ లో చాలా సులువుగా ఆ భగవంతుని పాఠ్యాన్ని జగన్నాథ రథయాత్ర గురించి చెప్పవచ్చు హరే రామ పట్టిన స్థాయి అదే విధంగా ఏలూరు శాసనసభ్యులు ఎమ్మెల్యే శ్రీ బరేలి రామకృష్ణ గారు రాధా రాధాకృష్ణ గారు ఆ భగవంతుని పాఠ్యాన్ని జగన్నాథ్ రథయాత్ర గురించి చెప్పవచ్చు కృష్ణ కృష్ణ హరే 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 రామ కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే హరే కృష్ణ హరే కృష్ణ రామ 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 హరే హరే మరి ఈ రోజున హరే కృష్ణ గోకుల్ క్షేత్రం వారి ఆధ్వర్యంలో మరి ఏదైతే ఏలూరు పట్టణంలో మరి జగన్నాథం పదయాత్ర జరుగుతుందో మరి అదంతరికీ ఏలూరుకి కారణం మరి అత్యంత ప్రాచీన పుణ్యక్షేత్రం ఉంది పూరిలోని జగన్నాథ క్షేత్రం మరి పతి ఏడా కూడా ఏదైతే ఆ జగన్నాథుడు రథయాత్ర జరుగుతుందో దాన్ని దృష్టిలో పెట్టుకుని అనేక పట్టణాల్లో మరి ఎవరైతే పూరి ఎలవలేరో వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ రథయాత్రలో పాల్గొంటారన్న ఉద్దేశంతో మరి అనేక కృష్ణావారి ఆందోళనలో అనేక పట్టణాల్లో జరుగుతుంటది అది ఈ దఫా ఏలూరులో జరగడం మనందరికీ కూడా ఏలూరు ప్రజల చేసుకున్న పుణ్యంగా మనం అందరం కూడా భావించాలి కృష్ణుని చదువు పోయిన జగన్నాథుడు అని చెప్పి అందరూ కూడా చెప్తారు విస్తరిస్తున్న భారతదేశానికి ప్రాచీన చరిత్ర ఏదైతే ఆ పుణ్యక్షేత్రం యొక్క చరిత్ర అందరికీ తెలియాలి ఆ జగన్నాథుడు యొక్క ఏదైతే కటాక్షం అందరికీ కూడా రావాలి అనే ఉద్దేశంతో మరి దానికి ఆ చరిత్రను అందరికీ తెలిసే చేసేటట్టుగా మరి ఇల్లు హరే కృష్ణవాళ్ళు ఆ చేస్తున్నందుకు ముందుగా వారందరినీ కూడా అభినందించడం జరుగుతుంది తప్పనిసరిగా అందరూ కూడా ఈ రథయాత్రలో పాల్గొని ఆ జగన్నాథ్ జగన్నాథు యొక్క కటాక్షం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇందులో నన్ను కూడా భాగస్వామ్యం చేసి ఈ కార్యక్రమంలో మరి నేను పాల్గొనడం చాలా అదృష్టంగా భావిస్తూ మరి అనేక పెద్దలు ఇచ్చారు వీళ్ళందరూ కూడా ప్రసంగం చేసింది కాబట్టి సెలవు తీసుకోవడం జరుగుతుంటే రాధాకృష్ణ గారికి ఎస్ఎంఆర్ చదబాబు గారికి అలాగే డాక్టర్ ఎమ్మెల్యే ప్రసాద్ గారికి ఈ చైర్మన్ మేడం గారికి ఇక్కడ ఉన్నటువంటి భక్త అందరికీ అలాగే గురువులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు ఇటువంటి కార్యక్రమాలు జరగడం వల్ల ఇప్పుడున్న పరిస్థితుల్లో మన దేశ పరిస్థితి మన కర్తవ్యం ఏంటి అనేది మనం ఒకసారి ఆలోచించినట్టయితే ఎటు చూసిన అశాంతి చాలా ప్రతిదీ కూడా దుఃఖమయం ఎవరు హ్యాపీగా లేవు ఎవరున్నా సరే ఎంత లెవెల్లో ఉన్నా డబ్బుంటే హ్యాపీగా ఉంటుందనుకోవచ్చు డబ్బుంటే హ్యాపీగా ఉన్నాం ప్రపంచ పరిస్థితులే అధ్వానంగా ఉన్నాయి అటువంటి పరిస్థితుల్లో ఇటువంటి కార్యక్రమాలు చేయటం ఈ కార్యక్రమాల్లో మనందరం పాల్గొనటం నిజంగా అదృష్టం ఇంతమంది ఏలూరులో ఇంతమంది జనం ఉన్నారు ఎంతమంది ఇవాళ పాల్గొనగలుగుతున్నటువంటి కార్యక్రమాలు అయితే మనం ఆలోచించుకున్నట్టయితే అదృష్టవంతులైతేనే ఇటువంటి కార్యక్రమాల్లో పాల్గొనగలరు అటువంటి వారందరూ కూడా కూడా నేను చెప్తున్నాను ఇవాళ చిన్నారు చక్కగా డాన్స్ రూపంలో ఆ పిల్లలు అభినయించినటువంటి శ్రీకృష్ణ లీలలో ఆ కార్యక్రమాలన్నీ మనం చూసాం జగన్నాథ రథయాత్ర అంటే చిన్న విషయం కాదు అక్కడ చరిత్ర అంతా కూడా మనం ప్రత్యక్ష దైవం అనేది ఇవాళ మనం పూరిలో మనం చూస్తాం అటువంటి చరిత్రను మనం తెలుసుకోవాలి వినాలి ఏదైనా ఉంటే చదువుకోవాలి ఎక్కడన్నా పెద్దలు చెప్తే శ్రద్ధగా మనం ఆచరించాలి మన మతాన్ని మనం ఆచరించుకొని ఇతర మతాన్ని గౌరవించుకుని నేర్చుకుని మనం ఇతరులకు ఎంతవరకు మనం సేవ చేయాలి అంతవరకు సేవ చేసే కార్యక్రమాలు పాల్గొనడం అనేది ముఖ్య ఉద్దేశంగా మన ఇక్కడ ఉన్నటువంటి హరే కృష్ణ వారు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా నడపాలని వెనతో ఉండి మనకు చాలా దోషిస్తున్నారు సో వారందరూ కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరూ చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే మనకు ఎంతో వెనకను సహాయం చేస్తున్నారు కూడా భగవంతుని ఆశీస్సులు ఉంటాయి భగవంతుని ఆశీస్సులో ఉండాలనుకుంటున్నా హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరి మగవాళ్ళంతా ఒక రూప్ లో ఉండాలి లెఫ్ట్ సైడ్ రావాలి 啊！<noise> <noise> <noise> ပါတာ။ calorie ချိုးနေ။ thank uh you -huh. ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి నెల నెల తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి లక్కీ డ్రాలో డూప్లెక్స్ హౌస్ ఇండిపెండెంట్ హౌస్ అపార్ట్మెంట్స్ ఓపెన్ ప్లాట్స్ తో పాటు ఒక కార్ ను గెలుచుకునే అద్భుత అవకాశం ఈ స్కీమ్ లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్ ఒక హోండా మేజ్ కార్ రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్ ఒక టయోటా టైజర్ కార్ మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్ ఒక కియా సోనెట్ కార్ నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్ ఒక వోక్స్ వర్చెస్ కార్ ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్ ఒక హుండై క్రెటా కార్ ఆరవ నెలలో మూడు డూప్లెక్స్ ఒక విల్లా తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు ఒక స్కోడా స్లాబియా కార్ గెలుచుకోండి పథకం యొక్క లాభాలు ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడి లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందిన వారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు ప్రతి సభ్యునికి గ్యారెంటీగా ప్రాపర్టీ లభిస్తుంది ముఖ్య గమనిక డెబ్బై మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే అడ్రస్ ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ కెనరా బ్యాంక్ లైన్ పవర్ పేట్ ఏలో ఫోన్ నైన్ ఫైవ్